పేట తోటలింగంపేట ఒకటే ఉంది.
అన్న, లింగన్నపేటలో ఈరోజు కార్యక్రమం ఎట్లా జరుగుతుంది? పార్టీ పరంగా మీ గ్రామంలో మీరు ఒక లీడర్గా చెప్పి లీడర్గా అని చెప్పేసి చాలామంది ఈరోజు మంచి ప్రచారం చేస్తారని చెప్పేసి లోకల్గా గ్రామస్తులు చెప్పడం జరిగింది. ఈ ఎలక్షన్ గురించి మీరు ఏం చెప్తారు? ఏ విధంగా మీ పేరు, మీ డిజిగ్నేషన్ చెప్పండి.
నా పేరు పాశం శ్రీనివాసరావు, ఏన్కూరు మండలం వైస్ ఎంపీపీ, ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం తూతకలింగనపేట. ఇప్పుడు జరగబోయే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘురామరెడ్డి గారు భారీ మెజారిటీతోటి గెలుస్తారు. ఇప్పుడు ఐదు ఆరు గ్యారంటీల పథకంలో ఐదు గ్యారంటీలు అమలు చేశారు. ఈ రాజకీయ ఒత్తిళ్ల వల్ల కొన్ని అమలు చేయలేకపోయారు. ఆరో గ్యారంటీ అది కూడా ఈ ఎలక్షన్ కాగానే ఆరో గ్యారంటీ పథకం కూడా అమలు చేస్తారు. ఆ నమ్మకం జనానికి బాగా ఉంది. అందుకే అందరూ కాంగ్రెస్ కు బ్రహ్మరథం పడుతున్నారు.
నా పేరు ఆది నరసరావు, ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం ఏన్కూరు గ్రామం. నేను కొండల కాంగ్రెస్ నాయకులు. ఈ జరగబోయే లోక్సభ ఎన్నికల్లో ఎంపీ రామసహాయం రఘు రఘునందన్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో ముందుకు వచ్చిన అసెంబ్లీ ఎన్నికల కంటే, అసెంబ్లీలో మెజార్టీ కంటే ఇప్పుడు ఎక్కువ వస్తుందని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజులు పూర్తి అయిన తర్వాత ఈ లోపల ఎన్నికల కమిషన్ పడది పడే లోపల కూడా ఈ లోపల వంద రోజుల్లోనే ఐదు గ్యారెంటీలు అమలు చేసి, రైతు బంధు చేసి అత్యధికంగా ఇంకా జనాలకి ఇంకా మేలు చేస్తారని నమ్మకం కలిగింది అందరిలో. కాబట్టి ఖచ్చితంగా రామసహాయం రఘురామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.